కౌన్సిల్ ఎలక్షన్స్కి ఎలా ఓటు వేయాలనేది ప్రొసీజర్ చెప్తున్నానండి, ఒక్కసారి వినండి. అందరూ కూడా ఇలాంటి లెటర్ ప్యాడ్ అనేది రిసీవ్ చేసుకోవడం జరిగి ఉంటుంది. ఇందులో మనకి ప్రతి ఒక్కరికి 2 ఎన్వలప్స్ వస్తాయండి. ఒకటి ఫర్ ఓటింగ్ పేపర్ ఓన్లీ, అలాగే బై స్పీడ్ పోస్ట్ ఓన్లీ అన్న 2 ఎన్వలప్స్ వస్తాయి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా 3 పేపర్స్ వస్తాయండి. ఒకటి ఫామ్ డి, ఇంకొకటి ఫామ్ పి, ఇంకొకటి ఫామ్ సి అని. ఈ ఫామ్ సి ఎవరైతే 44 మంది కంటెస్ట్ ఉన్నారో పార్టిసిపేట్ చేసేవాళ్ళు వాళ్ళందరూ ఇందులో ఉంటారు, 44 మెంబర్స్. మీరు ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎగ్జాంపుల్కి శ్రవణ్ కుమార్ కోలా, ఇది నాది 13వ నెంబర్. 13వ నెంబర్కి మీరు ఓటు వేయాలనుకుంటున్నారు అనుకోండి. 13వ నెంబరు ఏదైతే ఉందో బ్లూ పెన్, 13వ నెంబర్ ముందు ఇంటూ మార్క్, ఈ విధంగా ఇంటూ మార్క్ పెట్టాలండి. ఇక్కడ చూపించండి అంతే. తర్వాత ఎవరికైతే మీరు ఓటు వేయాలనుకుంటున్నారో రిమైనింగ్ నెంబర్స్ 16, తర్వాత 18, 19, 23, 40. ఈ విధంగా కేవలం ఈ విధంగా ఇంటూ మార్క్ మాత్రమే పెట్టాలండి. ఎక్కడ కూడా సిగ్నేచర్ కానీ టిక్ మార్క్ కానీ పెట్టకూడదు. మీరు ఈ విధంగా ఆరుగురికి ఇంటూ మార్క్ పెట్టేసిన తర్వాత దీన్ని ఇమీడియట్గా క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేసి మీకు ఇక్కడ చూడండి, ఫర్ ఓటింగ్ పేపర్ ఓన్లీ అని ఉంది కదా, ఇందులో దీన్ని పెట్టేయాలండి. పెట్టేసి దీనికి గ్లూ స్టిక్ అంటించేయాలి. గ్లూ స్టిక్ వేసేయాలి. గ్లూ స్టిక్ వేసేసి దీని మీద అడ్రస్ ఏది కూడా రాయవసరం లేదు, మీరు దీన్ని పక్కన పెట్టేయాలి. తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి బై స్పీడ్ పోస్ట్ ఓన్లీ అని ఉంది చూసారా. ఇందులో మనం ఫామ్ డి అనేది నింపేసి పెట్టాలండి. ఫామ్ డి దగ్గర ఒకసారి ఏ దగ్గర మీ పూర్తి పేరు అండి, ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు, మీ పూర్తి పేరు రాయాలి.
లక్కీ సిటీలో ఉన్నారు కదా.
మీ సర్టిఫికేట్లో ఎలా ఉందో ఆ విధంగా రాయాలి.
పెద్ద లెటర్స్ అండి, పెద్ద లెటర్స్.
ఇక్కడ చూడండి, మనకి ఫామ్ డి అనేది ఎవరైతే ఫార్మసిస్ట్ ఉన్నారో ఆవిడ పేరు రాయాలి. అలాగే daughter of or wife of or son of ఏదైతే వస్తుందో మీ పేరెంట్ నేమ్ ఇక్కడ రాయాలి. ఆర్ పెళ్ళి అయిపోయిన వాళ్ళు అయితే వాళ్ళ హస్బెండ్ పేరు రాయాలి.
ఇక్కడ బి అనే దగ్గర మీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ నెంబర్ రాయాలండి. అలాగే సిగ్నేచర్ దగ్గర ఎవరైతే ఫార్మసిస్ట్ ఉన్నారో మన సర్టిఫికేట్ మీద ఏ విధంగా సైన్ ఉందో ఆ విధంగా సైన్ చేయాలి. అడ్రస్, మీకు అడ్రస్ ఆల్రెడీ మీ హోమ్ అడ్రస్ ఉంటుంది కదా, హోమ్ అడ్రస్ రాయాలండి. డేట్ దగ్గర ఈరోజు ఫిల్ చేస్తే 13వ తారీఖు 12/25. అలాగే signed in the presence of, ఎవరి సమక్షంలో మీరు సంతకం పెట్టారు అని సాక్ష్యానికి ఇప్పుడు ఫస్ట్ ఎగ్జాంపుల్ శ్రావణ్ కుమార్ సైన్ చేసాడు అనుకోండి, ఇక్కడ శ్రావణ్ కుమార్ సైన్ చేయాలి. ఒకటో నెంబర్ ఇక్కడ రాసి శ్రావణ్ కుమార్ అని రాసి ఇక్కడ సైన్. ఇక్కడ ఎవరైనా రాయొచ్చండి, నేననే కాదు, గీత కావచ్చు, రాధా కావచ్చు, రాము కావచ్చు, ఎవరైనా సైన్ చేయొచ్చు. ఇక్కడ ఒకటి రాములో రాశారనుకోండి, ఇక్కడ ఒకటి అనేది రాముయే సైన్ చేయాలి. అలాగే రెండు గాయత్రి అన్న అమ్మాయి సైన్ చేసింది, ఇక్కడ కూడా సెకండ్ సైన్ గాయత్రియే సైన్ చేయాలండి. ఇంకా ఇందులో ఇంకేమి రాయడానికి ఏం లేదు. ఇది ఫోల్డ్ చేసేసి మనకి బై స్పీడ్ పోస్ట్ ఓన్లీ అనే ఒక లెటర్ ప్యాడ్ వచ్చి ఎన్వలప్ వచ్చింది కదా, ఇందులో పెట్టేయాలండి. ఇందులో పెట్టేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఫర్ ఓటింగ్ పేపర్ ఓన్లీ అని ఒక ఎన్వలప్ కూడా మనం గ్లూ స్టిక్ వేసి అంటించుకున్న తర్వాత దాన్ని కూడా ఇందులో పెట్టేయాలండి. ఇప్పుడు మనం ఎవరికి వేయాలన్న కన్ఫ్యూజ్ ఉండొచ్చు, కానీ అవసరం లేదండి. మనకి 2 అడ్రస్ ఆల్రెడీ ఇచ్చేశారు, దినేష్ కుమార్ ఐపీఎస్ ఐఏఎస్ అని. ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ మన హోమ్ అడ్రస్ ఏదైతే ఉందో అది రాసి, అలాగే ఫోన్ నెంబర్ కూడా రాసి, ఇక్కడ చూడండి by speed post only, only speed post మాత్రమే చేయాలి, రిజిస్టర్ పోస్ట్ చేయకూడదు, డిటిడిసి కొరియర్లు ఏమీ చేయకూడదండి. బై స్పీడ్ పోస్ట్ ఓన్లీ అనేది మాత్రమే చేయాలి. కొంతమంది టిక్లు పెడతారు, టిక్లు పెట్టకూడదండి. ఈ విధంగా ఇంటూ మార్కులు పెట్టాలి. మీకు నచ్చిన 6 రిజిస్టర్డ్ ఫార్మసిస్టులకి ఇంటూ మార్క్ పెట్టాలండి. ఇప్పుడు ఇది మనం నింపేశారు కాబట్టి గ్లూ స్టిక్ వేసేసి మనం స్పీడ్ పోస్ట్ చేసేయడమే అండి. ఓటింగ్ వేసే విధానం అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, 9092479810, Shravan Kumar Kolani. Thank you, thank you.